నిషి, యువరాజ్, వైజయంతి ముగ్గురు కూడా గదిలో ఉంటే అప్పుడే దాత్రి భోజనం ప్లేట్ పట్టుకొని నిషి దగ్గరికి వస్తుంది. దాత్రి వెనకాలే కేదార్ కూడా వస్తాడు. నిషి, నువ్వు భోజనం తినలేదు కదా, అందుకే నేను భోజనం తీసుకువచ్చాను, తిను నిషి, నేను తినిపిస్తాను కదా అని దాత్రి నోట్లో పెడుతూ ఉంటుంది. మీ అక్క అంత ప్రేమగా అన్నం కలిపి తినిపిస్తూ ఉంటే ఇంకా నీకు కోపం ఎందుకు నిషి, తినచ్చు కదా అని కేదార్ చెప్తూ ఉంటాడు. అసలు నువ్వు ఈ ఇంట్లో ఉండటం వల్లే నా జీవితం ఇలా తగలబడింది. ఎందుకే నా ఇంట్లో ఉంటూ నువ్వు నా జీవితాన్ని ఇలా టార్చర్ పెడుతున్నావు? నన్నెందుకు ఇంతలా హింస పెడుతున్నావు? ఎందుకు నా జీవితాన్ని ఇంతలా నాశనం చేస్తున్నావు అని నిషి దాత్రిని నిందిస్తూ ఉంటే ఇక దాత్రి ఏడుస్తూ, నేనెప్పుడూ ఒక అక్కగా నీ మంచి కోరుకున్నాను నిషి, నీకు హాని తలపెట్టాలని ఎప్పుడూ కూడా చూడలేదు. కానీ నువ్వు ఇలా నా మీద కోపంతో అన్నం తినకుండా ఉండకు, తిను నిషి అని మళ్ళీ దాత్రి అన్నం ముద్దని నిషి నోటి దగ్గర పెడుతుంది. అప్పుడు నిషి దాత్రి చేతిని విసిరి కొట్టేస్తుంది. దాంతో దాత్రి చేతిలో ఉన్న అన్నం ప్లేటు కాస్త కింద పడిపోయి మొక్కలైపోతుంది. నువ్వు నా అక్కవేంటే, నువ్వు ఆ హంతకురాలి కూతురివి, నువ్వు ఆ హంతకురాలి కూతురివి అంతే, నువ్వు నా అక్కవేంటి? ఇంకోసారి అక్క తొక్క అంటూ ఈ నాటకాలు ఆడావనుకో చంపేస్తాను జాగ్రత్త అంటూ నిషి దాత్రి గొంతు పట్టుకుంటూ ఉంటుంది. అప్పుడే నిషిక అన్న మగ వాయిస్ మనకి వినిపిస్తూ ఉంటారు. నిషిక అన్న కేక విని నిషి ఒక్కసారిగా చాలా షాకింగ్గా అతని వైపు చూస్తూ ఉంటుంది. దాత్రి వల్ల నాన్న అక్కడికి వచ్చి నిషిని అరుస్తున్నారా లేకుంటే ఆ వాయిస్ ఎవరిది అన్నది రానున్న ఎపిసోడ్లో తెలుసుకుందాం.